దేహమును జూచు కన్నులు దేహమునకు వేరులేని తీరున ఎరుకే కోహం కస్త్వం తవదా సోహం సోహం బటంచు చూచుచుండు చుమీ తనకు తానే తోచుచుండు చుమీ. దేహి దేహములానే తెరగున ప్రసరించి దేహముగా నీవి దేహిగా తనను తా చూచుచుండు చుమీ తనకు తానే తోచుచుండు చుమీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభు స్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుక లక్షణం నందు మనం పదకొండవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సుఖ దుఃఖముల నొందుచు షడూర్ములతో సంచారం చేయొచ్చు, వాటితో కలిసి ఉంటూ వాటి ఫలితాన్ని అనుభవిస్తూ జనన మరణ భ్రాంతి చట్రంలో ఉండబడేటువంటి ఈ ఆత్మ ఏదైతే ఉన్నదో, మూలము లేని గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో, ఈ ఎరుకే నాయన కర్త. అది ఆటాడుతూ ఉన్నది, ఆటాడక ఉన్నది శిష్య. కానీ అచలం ఇవేవి ఎరుగునటువంటిది అని శిష్యునికి దృఢం చేసి ఈ కందార్థంలో నాయన శిష్య, దేహమును జూచు కన్నులు దేహమునకు వేరులేని తీరున ఎరుకే, కోహం కస్త్వం తవ దాసోహం సోహం బటంచు చూచుచుండు సుమీ, తనకు తానే తోచుచుండు సుమీ. ఇది తనకు తాను తోస్తూ ఉంటుంది కానీ ఇది సత్యమైనటువంటిది కాదు శిష్య. ఇదే తననే అనేక భిన్నమైనటువంటి కోణములతో చూస్తూ ఉన్నది, తానే అన్నీగా భావిస్తూ ఉన్నది, తనను వేరు వేరుగా దర్శిస్తూ ఉన్నది. అలా తనకు తానే తోపింపబడుతూ ఉన్నది. అది దీని యొక్క లక్షణం శిష్య. ఇది కొంతమేర ఒక విధముగా, కొంతసేపు ఇంకొక విధముగా, ఇలా తన్ను తానే ఊహించుకుని మోహించేటువంటి లక్షణం నాయన దీనిది. దీని యొక్క స్వలక్షణం శిష్య అది. ఎలా అంటే, దేహమును దూచు కన్నులు దేహమునకు వేరు లేని తీరునా, మనం దర్శించేటువంటి నేత్రములు ఏవైతే ఉన్నవో ఆ నేత్రములు ఉన్నది దేనిలో? దేహం అందే కదా, దేహములో అంతర్భాగమే కదా అది. దేహములో ఉండబడేటువంటివే కదా నేత్రములు. అవి దే కన్నులు వేరే దేహం వేరే కాదు కదా నాయన. తద్విధానంగానే ఎరుకే కోహం కస్త్వం తవ దాసోహం, ఈ మూడు రకాలుగా అంటూ ఉన్నాయన ఇది. ఇంకా తరువాత సోహం అనేది కూడా ఇదే శిష్య. మొట్టమొదట ఏమనుకుంటుంది ఇది? కోహం, నేనెవరు, అదే సమాధానపడుతుంది. వేశ్య రూపంగా ఉండేటువంటి దేహంలో ఉపాధిగా ఉన్న జీవుడను నేనే అని అదే భావిస్తూ ఉంటుంది శిష్య. తనకు తానే అనుకుంటూ ఉంది, ప్రాణంతో ఉండేటువంటి వాడనైనటువంటి జీవుడను నేను అనుకుంటుంది. తరువాత క్వస్థం, ఇక్కడికి వచ్చేటప్పటికి సమిష్టి రూపాన్ని, అంటే తనకు గోచరమయ్యేటువంటి బ్రహ్మాండము ఏదైతే ఉన్నదో అది అంతా కూడా ఆకాశాదిక భూత పంచకం ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా ఇది పరమేశ్వరునికి ఆపాదిస్తూ ఉంటుంది, ఈశ్వరుడు అనుకుంటుంది. ఈ సర్వకర్మలకు మన యొక్క విధానాలకన్నిటికీ కూడా హేతువు ఈశ్వరునిగా భావిస్తుంది. క్వస్త్వం అంటే నీవెవరు అనేటువంటి విచారణ తనే అనుకుంటూ ఉంది, ఇది తనే భావిస్తూ ఉన్నది. ఆ ఊహపోహలు దీనివే. తరువాత తవ దాసోహం, నేను నీ దాసుడను అనేది కూడా ఇదే. అంటే తనకన్నా పరాగా ఉన్నదని, ఇది అపరా ప్రకృతిగా పరాప్రకృతిగా రెండు ఇదే శిష్య. తనకన్నా వేరే ఉన్నారని ఈ బ్రహ్మాండ భాండములన్నీ దేనిలో జనిస్తూ ఉన్నవో దానికి నేను దాసుడను, ఇది అదే. తరువాత సోహంబటంచు, నేనే అది అయి ఉన్నాను అని కూడా అంటుంది. తత్వమసి, అది నేను అయి ఉన్నాను, ఆ ఈశ్వరుడు నేను అయి ఉన్నాను. జీవశివ ఐక్యత గత కందార్థాలు అనుకున్నాం మనం.
అలా చూస్తూ ఉన్నది ఇది చూచుచుండు సుమి. అలా ఉండేటువంటి లక్షణం నాయన ఈ ఎరుకది. ఇదే విశ్వరూపమైన జీవుడుగా భావిస్తుంటుంది, సమిష్టి రూపమైనటువంటి ఈశ్వరుడుగాను భావిస్తూ ఉంటుంది. ఆ ఈశ్వర రూపమైనటువంటి దానికి ఆ పరమాత్మకు దాసోహమని అంటుంది, మరలా అది నేను అయ్యాను అని అంటుంది. ఇలాంటి లక్షణం శిష్య దీనిది. ఇలా తనను తానే దర్శించుకుంటూ ఉన్నది శిష్య. ఎలా అంటే గాజు గదిలో కుక్కకి భిన్న రూపాలుగా కనిపించినట్లుగా దీక్షితుల వారి వాక్యం శిష్య. తనే అనేక రూపాలుగా గోచరిస్తూ ఉన్నది దీనికి. అక్కడ తన రూపమే తనకు తనకు కనిపిస్తూ ఉన్నది ఆ గాజుల గదిలో, కానీ ఇక్కడ దీనికి భిన్నమైనటువంటి రూపాలుగా కనిపిస్తూ ఉన్నది. తనలో తను చూసుకున్నప్పుడు విశ్వరూపం, వెలుపల సమిష్టి తత్వం, వీటన్నిటికీ ఆధారమైనటువంటి పరమేశ్వర తత్వం, ఇవన్నీ నేనే అనేటువంటి తత్వం. ఇన్ని తీరులైన దీనివి. తద్విధానంగానే ఏమంటున్నారంటే దేహి దేహములానే తెరగూన ప్రసరించి దేహము గాని విదేహిగా తనను తాజూచుచుండు సుమి, తనకు తానే తోచుచుండు సుమి. ఇది దేహి దేహములని రెండుగా విభజిస్తుంది శిష్య. అది కాదు కదా నాయన, నేను నీకు తెలియజేసినటువంటి సంజ్ఞలో ఇది ఎక్కడ ఉన్నది శిష్య? ఇవి రెండు ఒక్కటే శిష్య, ఇవి రెండుగా నీవు భావిస్తూ ఉన్నావు. అలా భావిస్తూ వచ్చారు అందరూ కూడా. కాదు, ఇవి రెండు ఒక్కటే, కానీ రెండుగా ప్రసరిస్తూ ఉన్నది, ఇది రెండుగా తెలియబడుతూ ఉన్నది, ద్వంద్వముగా తోపింపబడుతూ ఉన్నది ఇది. అలా అలా ప్రసరిస్తూ కూడా ఇదేంగా ఉన్నది? ఇది దేహము గాని విదేహిగా, నేను దేహమును కాదు, నా యొక్క స్వస్వరూపం వేరే, నేను ప్రత్యేగాత్మను పరమాత్మను అనేటువంటి భావంతో దేహము వేరే దేహి వేరే అనేటువంటి చందంగా తనను తా చూచుచుండు సుమి. సరే, ఇంకా వేరేదేనన్నా చూస్తుందా అంటే కాదు, తనను తానే దర్శించుకుంటూ ఉన్నది. ఆ విధంగా తనను తానే భావించుకుంటూ ఉన్నది. అంటే ఇక్కడ ఇది నేనెవ్వడు అనేటువంటి విధానం దీనిది. అంటే వేష్టిగా తనకు గోచరమయ్యేటువంటి సమస్త బ్రహ్మాండ భాండములంతా కూడా పరమేశ్వర పరమేశ్వరత్వం అనబడేటువంటి సమిష్టిగా.
ఇలా ఎందుకని తనకు అన్నీ కలిగేటందుకు కారకుడు ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు అన్నట్లుగా దీనికి ఏదో కారణం ఉన్నది, కర్త ఉన్నాడు అనేటువంటి భావనతో ఉన్నది. అలా కాదు ఇది. ఇది తనను తానే దర్శించుకొనుచు, కానీ ఆ దర్శించేది వేరే తాను వేరే అనేటువంటి భావనలో ఉన్నది శిష్య. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణను మీ మీ గురువుల ద్వారా అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.